Hi, welcome to Bharati Dairy Farm. ఈరోజు మనం తెలుసుకోబోయేటువంటి టాపిక్ ఏంటి అని అంటే పశువులకు సంబంధించినటువంటి బీమా. ఇప్పుడు మనకు మనుషులకు ఎట్లయితే ఎల్ఐసి పాలసీలు లేదనుకుంటే ఇంకేదైనా బీమాలకు సంబంధించి మనం ఎట్లా తీసుకుంటున్నామో సేమ్ టు సేమ్ పశువులకు కూడా బీమా అనేది తీసుకోవాలి. వాటికి సంబంధించినటువంటి బీమాలు కూడా దాదాపు ఒక 4-5 రకాల బీమాలు వాటికి కూడా అందుబాటులో ఉన్నాయి. ముందుగా పశుగ్రాసాలకు సంబంధించి అది ఆవు కానీ గేదెకు కానీ ఎలాంటి ఇన్సూరెన్స్లు ఉన్నాయి, వాటికి సంబంధించినటువంటి ఇన్సూరెన్స్ కంపెనీలు ఉన్నాయి అనేది కూడా తెలుసుకునే ప్రయత్నం చేయండి. ముందుగా ఈ యొక్క బీమాల్లో భాగంగా మనము 4-5 తీర్ల బీమాలు కూడా ఉంటాయి. ఇందులో ఏంటి అని అంటే మొదటగా పశువు చనిపోయినప్పుడు వచ్చేటువంటి బీమా, పశువు గాయమై ఏదైనా సర్జరీ చేయాల్సినటువంటి సందర్భాల్లో వచ్చినటువంటి బీమా, ప్రమాదవశాత్తు జరిగినటువంటి నేపథ్యంలో జరిగేటువంటి ప్రమాదాలకు మరొక బీమా, ఏదైతే ప్రకృతి వైపరీత్యాల వల్ల జరిగేటువంటి ప్రమాదాలకు సంబంధించినటువంటి బీమా, వీటికి సంబంధించినవన్నీ కూడా మనం తెలుసుకోవాలి. సో ఆ బీమాలకు సంబంధించి మనం ఒక ఆవును కానీ గేదెను కానీ ఎంతకైతే కొంటామో ఒక 80,000 1,00,000 రూపాయలు పెట్టినప్పుడు దానికి సంబంధించిన బీమాను కూడా తీసుకునే ప్రయత్నం చేయండి. ఇన్సూరెన్స్ తీసుకోవడం వల్ల ఏంటంటే ఒక 75% వరకు మనకు ఇన్సూరెన్స్ డబ్బులు అనేది ఆ పశువు మరణించిన తర్వాత మనకు వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. సో వాటికి సంబంధించినటువంటి బీమా కంపెనీలు కూడా కొన్ని ఉన్నాయి. దీంట్లో ప్రధానంగా పశువులకు సంబంధించినటువంటి బీమా తీసుకోవడం వల్ల ఏంటి లాభం అని అంటే మనం ఒక ప్రాంతం నుంచి ఒక అంగడి నుంచో ఒక సంత నుంచో ఆవును కానీ గేదెను కానీ కొనుక్కొని తీసుకొని వస్తూ ఉంటాం. అట్లాంటి సందర్భాలలో సడన్గా వాహనానికి ఏదైనా యాక్సిడెంట్ జరిగింది. యాక్సిడెంట్ జరిగినప్పుడు మనుషులు బయటపడ్డారు, కానీ అందులో ఉన్నటువంటి ఆవో గేదో సడన్గా మరణించింది. అప్పుడు ఏంది పరిస్థితి? సో 1,00,000 రూపాయలు పెట్టి మనం కొనుక్కొని వచ్చినాము. 1,00,000 రూపాయలు పెట్టి మనం కొనుక్కొని వచ్చినటువంటి ఆవు కానీ గేదె కానీ ప్రమాదవశాత్తు మృతి చెందింది. ఇప్పుడు మనం 1,00,000 రూపాయలు లాస్ కావాలనా, లేదనుకుంటే ఆ ఆవును ఆ పశువును ఆ గేదెను అన్నీ వదిలేయాలనా, ఏంది పరిస్థితి అనేది అయోమయ పరిస్థితులలో చాలామంది రైతులు ఆందోళనకు గురవుతున్న సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి. మనం ఆవును కానీ గేదెను కానీ కొనేటువంటి సందర్భంలో వాటికి సంబంధించినటువంటి బీమా అనేది తీసుకోవడం చాలా మంచిది. దాంతో పాటుగా ట్రాన్స్పోర్టేషన్ తర్వాత మనం షెడ్డుకు తీసుకొని వస్తాం. షెడ్డుకు తీసుకొని వచ్చిన తర్వాత ఏదైనా షార్ట్ సర్క్యూట్ జరిగింది, లేదంటే ఏదైనా అగ్ని ప్రమాదం జరిగింది. ఆ అగ్ని ప్రమాదంలో అక్కడ ఉన్నటువంటి పశువులు మరణించిన సిచ్యువేషన్స్ ఉంటాయి. అట్లాంటి మరణించిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. వాటికి సంబంధించి కూడా బీమాలు ఉన్నాయి, ఇన్సూరెన్స్ కంపెనీస్ ఉన్నాయి, అవి కూడా తీసుకోవాలి. దాంతో పాటుగా మనం ఇంతకుముందు అనుకున్నటువంటి ప్రకృతి వైపరీత్యాల వల్ల జరిగేటువంటి వర్షాలు, వరదలు, ఉరుములు, మెరుపులు, పిడుగులు, భూకంపాలు ఇటువంటివి వచ్చినప్పుడు కూడా వాటికి సంబంధించినటువంటి బీమాలు కూడా ఒక డైరీ ఫామ్ ఓనర్స్ తీసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. ఇక దాని తర్వాత జరిగేటువంటి అంశం ఏంటి అని అంటే ఈ బీమాలు తీసుకుంటారు కొందరు. బీమాలు తీసుకొని ఆ పశువులకు సంబంధించి బీమాలు తీసుకున్నారు, ఓకే, ఇదంతా బాగానే ఉంది. అసలు జరిగినటువంటి ఇన్సిడెంట్ ఏం జరుగుతుంది, ఎక్కడ జరుగుతుంది, ఎట్లా జరుగుతూ ఉంది అనేది. ఇప్పుడు ఎగ్జాంపుల్, ఒక బ్యాంకు నుంచి నేను రుణం తీసుకున్నా. నేను ఒక బ్యాంకు నుంచి రుణం తీసుకొని ఆవును కానీ గేదెను కానీ కొనుక్కున్నా. కొనుక్కున్నప్పుడు అది ప్రమాదవశాత్తు మృతి చెందింది. ప్రమాదవశాత్తు మృతి చెందినప్పుడు ఖచ్చితంగా నేను ఆ బ్యాంకుకు సంబంధించిన వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ఇన్ఫర్మేషన్ అనేది లేకపోవడం వల్ల చాలా వరకు ఇన్సూరెన్స్ డబ్బులు అనేది తిరిగి రావట్లేదు. ముందుగా వాటికి సంబంధించి ఇన్సూరెన్స్ డబ్బులు మనకు రావాలి అంటే అసలు ఏం చేయాలి, ఏమేమి ఉండాలి, ఈ ఇన్సూరెన్స్ కవర్ కావడానికి ఎంత అవకాశాలు ఉన్నాయని అంటే, ఇన్సూరెన్స్ కవర్ అవడానికి చాలా వరకు అవకాశాలు ఉన్నాయి. సుమారుగా 75 నుంచి 80% వరకు ఇన్సూరెన్స్ అనేది మనకు క్లెయిమ్ అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. మనం ఒక 1,00,000 రూపాయలు పెట్టి లేదంటే గేదెను కొన్నప్పుడు దీనికి సంబంధించినటువంటి ఇన్సూరెన్స్ అనేది మనకు ఒక 75 నుంచి 80% వరకు వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. దీంట్లో ప్రమాదాలు జరిగినప్పుడు నష్టపరిహారం ఎట్లా క్లెయిమ్ చేసుకోవాలి అని అంటే, నష్టపరిహారానికి సంబంధించి ముందుగా ఒక పశువు మరణించిన వెంటనే సంబంధిత ఇన్సూరెన్స్ కంపెనీకి టెలిగ్రామ్ ద్వారా తెలియజేయాలి. అంటే ఇప్పుడున్న వాట్సప్ లేదనుకుంటే ఫేస్బుక్ ఏదో రకంగా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అనేది మీ యొక్క ఏది insurance company, certain insurance company మీరు తీసుకున్నారు, ఆ ఇన్సూరెన్స్ కంపెనీకి ఇన్ఫర్మేషన్ అనేది కావాలి. పలాని ఆవు ఈ డేట్ల ఈ టైంకు ఇట్లా జరిగింది, ఇట్లా చనిపోయింది అనేది వాళ్ళకు ఇన్ఫర్మేషన్ అనేది పంపాలి. దాంతో పాటుగా సంబంధిత పశువు వైద్య అధికారి నుంచి డెత్ సర్టిఫికేట్, ఒక ఆవు కానీ గేదె కానీ చనిపోయినప్పుడు మీ గ్రామాల్లో కానీ మీ మండలాల్లో కానీ ఉన్నటువంటి డాక్టర్స్ ఎవరు, వెటర్నరీ డాక్టర్స్ పశు వైద్యకు సంబంధించినటువంటి అధికారి దగ్గరికి వెళ్ళి ఒక డెత్ సర్టిఫికేట్ అనేది తీసుకోవాలి. ఈ డెత్ సర్టిఫికేట్ అనేది మస్ట్ అండ్ షుడ్గా మ్యాండేటరీ. ఎందుకనంటే ఈరోజు ఆవు కానీ గేదెకు కానీ మరణించిన ఏ సందర్భంలో మరణించినా డెత్ సర్టిఫికేట్ అనేది ఖచ్చితంగా అడుగుతారు. ఆ డెత్ సర్టిఫికేట్ తీసుకోవాలి. దాని తర్వాత మనం ఇంతకుముందు మాట్లాడుకున్నటువంటి పశువులకు సంబంధించి బ్యాంకుల యొక్క రుణాలు పొంది ఉంటే, ఏదైనా పశువుకు సంబంధించి బ్యాంకుకు సంబంధించినటువంటి రుణాలు పొంది ఉంటే ఆ రుణం తీసుకున్నటువంటి బ్యాంకు కూడా ఇన్ఫర్మేషన్ అనేది పాస్ చేయాలి. దాంతో పాటుగా వాటికి సంబంధించినటువంటి సర్టిఫికేట్స్ ఏవైతే ఈ యొక్క మరణించిన పశువుకు సంబంధించినటువంటి డెత్ సర్టిఫికేట్, దాంతో పాటుగా మొదటగా మనం ఇన్సూరెన్స్ తీసుకున్నప్పుడు వాటికి కొన్ని ట్యాక్స్ వేస్తూ ఉంటారు. అంటే ఆ పశువుకు సంబంధించినటువంటి గుర్తులను, దాని యొక్క వేటు, దాని యొక్క తీరు, అంటే అది ఏ జాతికి సంబంధించిన ఆవు, అది ఏ రోజు నుంచి ఏ రోజు వరకు ఇక్కడికి వచ్చింది, అది ఎన్ని లీటర్ల పాలు ఇస్తూ ఉంది, దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా దాని యొక్క ఆవుకు కానీ గేదెకు కానీ ఒక చెవుకు ఒక పోగులాగా వేస్తారు. దాని మీద కంప్లీట్ డీటెయిల్స్ అనేది ఉంటుంది. ఈ డీటెయిల్స్ అనేది ఖచ్చితంగా కూడా ఒక ఆవుకు కానీ ఒక గేదెకు కానీ ఉన్నప్పుడే ఆ ఇన్సూరెన్స్ అనేది క్లెయిమ్ అవుతుంది. మన వాళ్ళు చాలా తెలివికల్లో ఏం చేస్తారంటే ఒక ఆవు చనిపోయింది అనుకో, ఇంకొక ఆవుకు సంబంధించినటువంటి ట్యాగ్ తీసుకొని ఇంకో దాని మీద పెడతారు. అట్లాంటి పెడితే వాళ్ళు చాలా తెలివి కళ్ళు, వాళ్ళకి సంబంధించిన డేటా అంతా ఉంటుంది వాళ్ళ దగ్గర కనుక అట్లాంటి ప్రయోగాలు చేసి చాలామంది విఫలమయ్యారు. మీరు అట్లాంటి ప్రయోగాలు చేయకండి. ఇంకో ఆవు చనిపోతే ఆవుకు సంబంధించిన ట్యాగ్ తీసుకొచ్చి ఇంకో ఆవుకు పెట్టి చచ్చిపోయిందని చెప్పేసి బిల్లులు క్లెయిమ్ చేసుకుంటాం అనేటువంటి ప్రయోగాలు చేయకండి. ఎందుకంటే దానికి సంబంధించిన వెయిటు, దానికి రూపురేఖలు, దానికి సంబంధించి ఎన్ని లీటర్ల పాలిస్తుంది, అది మొగదా ఆడిదా, అండ్ దాంతో పాటుగా అది ఏ జాతికి సంబంధించింది, ఇవన్నీ డీటెయిల్స్ కూడా ఆ యొక్క ఇన్సూరెన్స్ కంపెనీ అండ్ దాంతో పాటుగా ఈ యొక్క ఆవు కానీ గేదెకు కానీ కంప్లీట్గా కూడా దాని యొక్క చెవు పోగుకే ఈ డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. కనుక మీరు అట్లాంటి ప్రయోగాలు చేసి విఫలం కాకండి. ఇక దాని తర్వాత డెత్ సర్టిఫికేట్ తీసుకున్నాం. మరణించినటువంటి పశువుకు సంబంధించినటువంటి ఫోటో అనేది తీసుకోవాలి. ఈ యొక్క ఫోటో అనేది మ్యాండేటరీ. ఆ పశువు చనిపోయినటువంటి సందర్భాలలో ఏ రకంగానైనా చనిపోవచ్చు. చనిపోయినటువంటి నేపథ్యంలో మరణించినటువంటి సందర్భాలలో ఈ యొక్క ఇన్సూరెన్స్ క్లెయిమ్ కావాలి అంటే ఖచ్చితంగా ఫోటోగ్రఫీ అనేది చాలా ఇంపార్టెంట్. ఫొటోస్ తీసి పెట్టుకోవాలి. ఆ తర్వాత పశువుకు సంబంధించినటువంటి ఏ కంపెనీ అయితే ఇన్సూరెన్స్ కంపెనీ ఉందో ఆ ఇన్సూరెన్స్ కంపెనీ పరిశీలనలకు సంబంధించి, ఎగ్జాంపుల్ ఒక ఆవు చనిపోయింది కనుక ఆ ఆవు చనిపోయినటువంటి సందర్భంలో ఆ ఇన్సూరెన్స్ కంపెనీకి సంబంధించి మీరు ఇన్ఫర్మేషన్ పంపించారు. 24 గంటల్లో మీరు పంపించినటువంటి ఈ యొక్క టెలిగ్రామ్ రీచ్ అయిన 24 గంటల్లో ఆ ఇన్సూరెన్స్ కంపెనీకి సంబంధించినటువంటి ఒక మేనేజరో లేకపోతే ఒక వర్కరో ఎవరో ఒకరు వచ్చి ఇది ఎట్లా చనిపోయింది, ఏం జరిగింది, ఇవన్నీ కూడా చూస్తాడు. దాంతోపాటుగా చెవుకున్నటువంటి చెవు పోగు మీద ఉన్నటువంటి డీటెయిల్స్ను కూడా చూసుకుంటాడు. సో అవన్నీ కూడా ఉండాలి. దాంతోపాటుగా కంపెనీ నుంచి వచ్చే ఒక క్లెయిమ్కు సంబంధించినటువంటి పత్రం ఏదైతే ఇస్తుందో ఆ ఇచ్చినటువంటి పత్రంలో కంప్లీట్గా కూడా డీటెయిల్స్ అన్ని ఫిల్ చేసేసి డాక్టర్ ఇచ్చినటువంటి పోస్ట్ మార్టం రిపోర్ట్తో పాటుగా పశువుకు సంబంధించినటువంటి పొగ్గి చెవుకి ఉన్నటువంటి పోగుకు ఉన్నటువంటి ఆ ట్యాగ్తో పాటుగా ఇవన్నీ డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఈ యొక్క ఇన్సూరెన్స్ కంపెనీ ఏజెంట్కి ఇవ్వాలి. ఏమేం చేయాలి? డాక్టర్ ఇచ్చేటువంటి డెత్ సర్టిఫికేట్, మనం తీసిపెట్టినటువంటి ఫోటో, దాంతోపాటుగా ఇన్సూరెన్స్ కంపెనీ క్లెయిమ్ చేసుకునేటువంటి ఆ క్లెయిమ్కి సంబంధించిన పత్రంతో పాటుగా ఈ యొక్క చెవు పోగుకు మనం పెట్టినటువంటి ట్యాగ్ ఏదైతే ఉందో ఆ ట్యాగ్తో సహా అవన్నీ కూడా ఆ ఇన్సూరెన్స్ కంపెనీకి సబ్మిట్ చేయాలి. అయితే రైతాంగంలో పశు నష్టానికి సంబంధించి మెలకువలు ఖచ్చితంగా ఉత్పత్తి, పాల ఉత్పత్తితో పాటుగా నష్టపోయేటువంటి సందర్భాల్లో ఈ బీమా అనేది చాలా వరకు తీసుకోవడం ఉత్తమం. ఎందుకు అనంటే ఈ బీమా తీసుకున్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా కూడా నష్టపోయేటువంటి అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. బీమా తీసుకోకుండా చాలామంది నష్టపోతూ ఉన్నారు. ప్రమాదం ఎప్పుడు ఎలా ఏ సందర్భంలో జరుగుతుందో ఎవరు ఊహించలేరు. కనుక మనం లక్షలు లక్షలు పెట్టి డైరీ వ్యాపారం చేస్తున్నప్పుడు వాటికి సంబంధించి ఇన్సూరెన్స్లు అనేది తీసుకోవాలి. ఇన్సూరెన్స్లు అనేది తీసుకోవడం వల్ల రేపు పొద్దున ఏ ప్రమాదం జరిగినా కూడా ఆ ఇన్సూరెన్స్ అనేది క్లెయిమ్ అయ్యి మన యొక్క పశువులకు సంబంధించి ఆ పశువులకు సంబంధించినటువంటి ఇన్సూరెన్స్ తీసుకున్న ఆ ఇన్సూరెన్స్ అనేది క్లెయిమ్ అవుతుంది. అయితే ఇప్పుడు మరణాలకు సంబంధించి ఇంతసేపు మాట్లాడినాం. మరణాలతో పాటుగా కొన్ని సందర్భాల్లో ఏంటంటే అది ప్రసవించేటువంటి సమయంలో, అంటే పిల్లలు పెట్టేటువంటి సమయాల్లో కూడా కొన్ని ఆవులు కానీ గేదెలు కానీ మృతి చెందుతాయి. వాటికి కూడా ఇన్సూరెన్స్ అనేది క్లెయిమ్ అవుతుంది. దాంతో పాటుగా రవాణా సౌకర్యాలు, అంటే ఏదైనా ట్రాన్స్పోర్ట్ చేసేటప్పుడు, ట్రాన్స్పోర్ట్ అయ్యేటప్పుడు కూడా ప్రమాదాలు జరిగితే దానికి కూడా ఇన్సూరెన్స్ అనేది వర్తిస్తుంది. అంతేకాకుండా దానికి ఏదైనా మెడికల్ ఇష్యూస్ జరిగినాయి, ఆ ఒక పశువుకు కానీ గేదెకు కానీ ఏదైనా మెడికల్ ఇష్యూస్ జరిగినాయి, ఆ మెడికల్కి సంబంధించినటువంటి ఇష్యూస్ జరిగినప్పుడు దానికి ఏదైనా వ్యాధి అయింది, ఏదైనా ఆపరేషన్ చేయాల్సిన సిచ్యువేషన్స్ ఉన్నాయి. ఆపరేషన్ చేస్తున్నటువంటి సందర్భాలలో కూడా ఒకవేళ ఆ ఒక ఆవు కానీ గేదె కానీ మరణించి ఉంటే, లేదంటే ఆ ప్రమాదం జరిగి ఉంటే, ఆ ఆపరేషన్కి అధిక మొత్తంలో అయి ఉంటే దానికి కూడా ఇన్సూరెన్స్ అనేది వర్తిస్తుంది. పిడుగులు, రాళ్ళు, రప్పలు, ప్రమాదాలు ఇట్లా ఏం జరిగినా కూడా ఇన్సూరెన్స్ అనేది వర్తిస్తాయి. మీరు తీసుకునేటువంటి ఇన్సూరెన్స్ని బేస్ అయ్యి మీకు వచ్చేటువంటి ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసేటువంటి ఇన్సూరెన్స్ కంపెనీలు ఆ అమౌంట్ అనేది క్లెయిమ్ చేస్తూ ఉంటాయి. సో ప్రమాదాలు ఎప్పుడు ఎక్కడ ఎట్లా ముంచొస్తే ఎవరికి తెలియదు కనుక తగు జాగ్రత్తలు తీసుకోవాలి. రైతాంగం ఎందుకు నష్టపోతున్నారంటే ప్రధానంగా ఈ యొక్క బీమాలు, ఈ యొక్క ఆవులకు కానీ గేదెలకు కానీ ఈ యొక్క బీమా అనేది తీసుకోవాలి. ఇన్సూరెన్స్ అనేది మస్ట్ అండ్ should. మనుషులం ఏ విధంగా అయితే ఇన్సూరెన్స్ తీసుకుంటున్నామో అదే విధంగా మనం తీసుకునేటువంటి పెంచేటువంటి పశుగ్రాసాలకు, పశువులకు ఆ యొక్క పాడి పరిశ్రమలో ప్రధానంగా ఈ యొక్క బీమా అనేది ఇంపార్టెంట్ అండి. ఈ యొక్క బీమాలకు సంబంధించి మీ యొక్క దగ్గరలో ఉన్నటువంటి వైద్య వెటర్నరీ హాస్పిటల్కి వెళ్తే అక్కడ ఏమేమి బీమాలు ఉన్నాయి వాళ్ళకి సంబంధించి చెప్తారు. అండ్ దాంతోపాటుగా ఈ యొక్క పశు వైద్య సంబంధించినటువంటి అధికారి దగ్గరికి వెళ్ళినా కంప్లీట్ డీటెయిల్స్ వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. మీరు కొనుగోలు చేసేటువంటి సందర్భాల్లో ఖచ్చితంగా చూడండి, ఆ యొక్క ఆవుకు సంబంధించినటువంటి పరిస్థితులు కానివ్వండి, గేదెకు సంబంధించిన పరిస్థితులు కానివ్వండి, పర్టికులర్గా చూసే ప్రయత్నం చేయండి. దానికి ఇంకేమైనా చర్మ సమస్య, ఇతరత్ర వ్యాధులు ఏమైనా ఉన్నాయా, ఇవన్నీ కూడా చూసుకోండి. ఎందుకంటే ఏదో వ్యాధితో తీసుకొచ్చి అంగట్లో అమ్మితే ఆ అంగట్లో అమ్మిందని మనం తీసుకొచ్చి పెంచుకుంటామనంటే అది వచ్చిన 4 రోజులకో వారం రోజులకో చచ్చిపోయింది అనుకో, మనం ఏం చేయడానికి కూడా ఉండదు. నువ్వు 1,00,000 రూపాయలు ఉట్టిగా మునగాల్సిన సిచ్యువేషన్సే ఉంటాయి. ఆ 1,00,000 రూపాయలు ఉట్టిగా మునగాల్సిన అవసరం లేకుండా ఉండాలి అంటే మ్యాక్స్ టు మ్యాక్స్ మనకు తెలిసిన వాళ్ళు, దగ్గరి వాళ్ళు, మనకు నిత్యం కూడా పరిచయస్తులు, ఆ పరిచయస్తులతో ఉన్నటువంటి పరిచయస్తుల దగ్గరనే ఆవులు కానీ గేదెలు కానీ కొనేటువంటి ప్రయత్నం చేయండి తప్ప మిగతా అంగట్లో సంతల్లా అందరితో పాటుగా అందరిలో గుంపులో గోవిందలా పోయి ఆవులు గేదెలు కొనేటువంటి ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా లాస్ అనేది ఎక్కువ శాతం ఉంటుంది. డైరీ ఫార్మర్స్లో లాసింగ్ అనేది ఈ యొక్క బీమాల ద్వారా కవర్ చేసుకోవాలంటే ఈ బీమాల ద్వారానే కవర్ చేసుకోవడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.